హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను లడ్డూలు చేశాను శనగపిండితోనే. అంద ఏది లడ్డు అయినా శనగపిండితో చేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీగా చేశాను. లడ్డూలు చేయరని వాళ్ళకు కూడా చేసేటట్టుగా నేను ఒక గిన్నె కొలతతో తీసుకున్నా. ఒక గిన్నెతోని శనగపిండి తీసుకున్నా, మళ్ళీ అదే గిన్నెతోని చక్కెర తీసుకున్నాను. ఒక వాటర్ వచ్చేసి నేను ఒక టీ గ్లాస్ పోసిన. ఇది ఆనకం వచ్చేటప్పుడు యాలకులు వేసుకోవాలి, తీగ పానకం రావాలి. లడ్డూలు బూందీ కొట్టి ఇట్లా చేసి ఇబ్బంది పడేదానికంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీగా తొందరగా అయిపోయింది. నాకు మాత్రం టైం ఏం బాగా పట్టలేదు. ఆనకం వచ్చిందో చూసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని చూసుకుంటే తెలిసిపోతుంది మనకు. కొంచెం తీగ పానకం లాగానే రావాలి. అట్లయితే ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఏముండదు అన్నట్టు. ఆనకం బట్టి లడ్డూలు చేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు శనగపిండిలోనే వేసుకుంటే బెస్ట్. ఇట్లా చిన్న చిన్నగా బజ్జీల్లాగా వేసుకొని అవి నూనెలో తేలుతాయి. తేలి నూనెలో తేలిన తర్వాత గిన్నెలో వేసుకుంటే ఇట్లా టక్ అనే గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటేనే ఇవి మనకు లడ్డు చేసినప్పుడు ఆనకంలోనే మెత్తబడతాయి కదా, అప్పుడు మంచిగా చేతికి రౌండ్గా వస్తాయి బాల్స్ లాగా. ఇవి ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ కొన్ని కొన్ని వేసుకోండి. ఇట్లా పౌడర్ చేసుకొని ఆనకంలో వేసుకొని లడ్డూలు కట్టుకోవడమేనండి. ఈజీ రెసిపీ, సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. లడ్డూలు ఈవినింగ్ పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ కూడా చేసి ఇవ్వచ్చు. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఉండలు కట్టుకోవడమే. ఇందులో బాదము, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవచ్చు. ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టుకోవాలి. అవి పిండిలోనే నెయ్యి కలుపుకోండి. అవి వేయించి పెట్టుకున్న తర్వాత ఇట్లా ఉండలు లడ్డూలు చేసుకునేటప్పుడు అందులో కలుపుకుంటే అయిపోతుంది. సింపుల్ రెసిపీ అండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మంచి హో స్వీట్ హౌస్ హోటల్లా ఉన్నాయండి. చూడండి ట్రై చేసి.